Errabelli Dayakar Rao చాలా రోజుల తర్వాత మీడియా ముందుకు వచ్చిండు. వచ్చి రాగానే అటు సీఎం revanth reddyపై స్థానిక ఎలక్షన్లపై కొన్ని వ్యాఖ్యలు చేసిండు. సంచలన వ్యాఖ్యలు ఏం కాదు, మామూలు వ్యాఖ్యలే. సీఎం revanth reddyకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీలో ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఏకమైనరంట, జట్టు కట్టిండ్రంట. అదొక వ్యాఖ్యలు. ఇంకో వ్యాఖ్యలు ఏంటంటే, ఈ సర్పంచ్ ఎలక్షన్లు వాయిదేశారు కదా, అవి ఎందుకు వేసిర్రు అంటే కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోతుంది కాబట్టి వాయిదేసిండ్రని ఎర్రబెల్లి దయాకర్ రావు అంటున్నాడు. మరి ఎన్నడూ లేనిది చాలా రోజుల తర్వాత ఇప్పుడు ఎందుకు ఈ వ్యాఖ్యలు చేయాల్సి వచ్చిందంటే, అక్కడ బీఆర్ఎస్కు పెద్ద గండి పడుతుంది. అంటే ఓడిపోయి ఓ స్థితిలో ఉంటే ఇప్పుడు ఒకరొకరు కార్యకర్తలు మెల్లగా కాంగ్రెస్ పార్టీలోకి పోతున్నారు పాలకుర్తిలో. అందుకే ఇక క్యాడర్ను కొంత బలోపేతం చేయాలి, కొంత ధైర్యం ఇవ్వాలి కాబట్టి ఏకంగా సీఎం revanth reddy మీదనే వ్యాఖ్యలు చేసిండు. ఇక అక్కడ ఎట్లుంటుందంటే పాలకుర్తిలో ఎలక్షన్ల టైంలో ఎర్రబెల్లి దయాకర్రావు వర్సెస్ ఝాన్సీ రెడ్డిగా నడిచింది. అయితే ఎర్రబెల్లి దయాకర్రావు ఝాన్సీ రెడ్డికి టికెట్ రాకుండా అడ్డుకున్నాడు, కానీ వాళ్ళ కోడలికి రాకుండా మాత్రం అడ్డుకోలేకపోయిండు. ఇంకా ఘోరంగా యాభై వేల పైచీలకు మెజార్టీతో ఓడిపోయిండు ఎర్రబెల్లి దయాకర్రావు. ఒక్కసారిగా కంగు తిన్నాడు, ఎందుకంటే ఏకదాటిగా పాలకుర్తిని పాలించిన వ్యక్తి ఆయన. ఇక అట్లా ఓడిపోయిన తర్వాత కొంత క్యాడర్ బలహీన పడ్డది. ముఖ్యంగా మొన్న పాలకుర్తిలో ఎర్రబెల్లి దయాకర్రావు ముఖ్య అనుచరుడు సుధీర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరిండు. ఇక అప్పటి నుంచి ఎర్రబెల్లి దయాకర్రావుకు దడ పుట్టింది. ఎందుకంటే ఆయనతో పాటు చాలామంది కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు కాంగ్రెస్లో చేరిండ్రు. ఇక మీడియా ముందుకు రాకపోతే, నేను ఏదో ఒకటి అనకపోతే బీఆర్ఎస్ అంటే పాలకుర్తిలో బీఆర్ఎస్ కార్యవర్గం అంత బలహీన పడుతుందని ఈ వ్యాఖ్యలు చేసిండు తప్ప దీనిలో పెద్ద ఏదో ఏదో ఎమ్మెల్యేలు జట్టు కట్టి ఇప్పటికిప్పుడు ఇక revanth reddyని దించుతారనేది మాత్రం ఏం లేదు. ఈ కామన్గా ప్రతిపక్ష నాయకులు చేసే వ్యాఖ్యలేవి. ఇప్పుడు ఎమ్మెల్యే యశస్విని రెడ్డి కూడా అక్కడ యంగ్ ఎమ్మెల్యే దూసుకుపోతుంది, క్యాడర్ను సమాయత్తం చేసుకుంటూ అక్కడ అభివృద్ధి పథంలో కొంత నడిపిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇక ఏదేమైనా చాలా రోజులకు వచ్చిందంటే అక్కడ బీఆర్ఎస్ కార్యకర్తలను అక్కడ ఉనికిని కోల్పోకుండా ఈ వ్యాఖ్యలు చేసిండే తప్ప ఇప్పటికిప్పుడు revanth reddyని దించి ఏదో వేరే ముఖ్యమంత్రిని చేస్తాడనేది మాత్రం ఏం లేదు. ఇక స్థానిక సంస్థల ఎన్నికల గురించి అంటారా, ఇంకా అది ఇక కాంగ్రెస్ పార్టీకే తెలవాలి. ఎందుకంటే B C reservation forty two percent percentage కల్పించడానికి కోసం వాయిదేసిందని వాళ్ళు అంటున్నారు. ఇంకా వీళ్ళు ప్రతిపక్ష నాయకులు అంటనే అంటారు. ఏదేమైనా ఏకదాటిగా పాలించిన పాలకుర్తిలో ఎర్రబెల్లి దయాకర్రావుకు ఒక ఇరవై ఐదేళ్ల అమ్మాయి చుక్కలు చూపించిందంటే నిజంగా చాలా గొప్ప విషయమే అది. ఇక ఇప్పుడు నెక్స్ట్ గెలవాలంటే మళ్ళీ యశస్విని రెడ్డి ఆమె యొక్క పాలన పైన, కాంగ్రెస్ ప్రభుత్వ పాలన పైన ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే అక్కడ బలమైన క్యాడర్ ఉంటుంది ఎర్రబెల్లి దయాకర్ రావుకు. ఇక చూడాలి మరి. ఇక చేరికలు బీఆర్ఎస్ అంటే అటు పాలకుర్తిలో బీఆర్ఎస్ కార్యకర్తలు నాయకులు ఇంకా కాంగ్రెస్ పార్టీలో చేరుతారు అనే సమాచారం అయితే వస్తుంది. మరి errabelli dayakar rao కాపాడుకుంటాడా ఇక మరి వదిలేస్తాడా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది.